శ్రీ పాలంక వీరభద్ర స్వామి ఆలయానికి ఎలా రావాలనేది మనం ముందు రోడ్డు వీడియోలలో అయితే చెప్పాము. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత కోనేటిలో స్నానం చేసి అయితే ఆలయం దగ్గరికి అయితే వచ్చాము దర్శనం కోసం. అయితే కనిపిస్తున్నాయి కదా ఆలయాలు అయితే, ఈ ఐదు ఆలయాలు అయితే ఈ సహజసిద్ధంగా ఏర్పడిన కొండ కింద అయితే ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ దోసిలి పట్టి ఉన్నారు కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి కొండ పైన ఈ కొండరాయికైతే పైన కనిపిస్తున్నాయి కదా, ఒక నీటి బొట్టు అయితే ఆ దోసుల్లో పడిద్దండి. పడితే సంతానం లేని వారికి సంతానం, అదేవిధంగా ఎటువంటి కోరికలు కోరుకున్నా కానీ ఆ పాలంక వీరభద్ర స్వామి వారు తీరుస్తారని చెప్పేసి ఆ నీటి బుట్ట అయితే దోసిలో పడిద్దంట. అయితే ఇక్కడ చూడండి, అంతా భక్తులైతే కొన్ని వేలల్లో అయితే భక్తులు అయితే తరలి వచ్చారు. ఎందుకంటే ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే తెరిచే ఆలయం కాబట్టి. చూస్తున్నారు కదా, ఇదంతా ఒక పెద్ద కొండరాయి. మనం స్నానాలు చేసిన దగ్గర కూడా ఇదే కొండని మొత్తం అయితే వచ్చింది మనకి. ఇక ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ మనకి వచ్చిన భక్తులకి ఇబ్బంది ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం అయితే ఇక్కడ భోజన వసతులు భోజనాలు అయితే వండుతున్నారు. ఇక్కడ చూసారు, అది కూరగాయలు కోస్తూ ఇక్కడ ప్రతి ఎలా ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ మధ్యాహ్నం పూట అయితే భోజన వసతులు అయితే ఉంటాయి. కొంతమంది ఏంటంటే మనకి ముందు రోజే వచ్చి నైట్ ఇక్కడ నిద్ర చేసి ఎర్లీ మార్నింగే స్వామివారిని దర్శించుకొని అయితే వెళ్ళిపోతారు. అయితే ఆ మార్నింగ్ పూట ఏంటంటే మనకి చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది, ఎందుకంటే ముందు రోజు రాత్రి వచ్చి ఉంటారు కాబట్టి. కానీ మనకి ఎవరైనా సరే వచ్చేవారు దగ్గరలో వాళ్ళు ఒక వంద కిలోమీటర్ల లోపు వాళ్ళైతే పొద్దున్నే ఐదు గంటలకు బయలుదేరితే మనకేంటంటే మధ్యలో గంజివారిపల్లి దగ్గర అయితే టిఫిన్ కార్యక్రమం ఉంటుంది. అక్కడ చేసిన తర్వాత ఇక్కడికి వస్తే మనకి భోజనం మధ్యాహ్నం పూట భోజనం చేసేసి మనం ఇక్కడి నుంచి బయలుదేరితే మళ్ళీ గంజివారిపల్లి దగ్గర కూడా భోజనాలు అయితే ఉంటాయండి. ఇగో ఇందాక చెప్పాం కదా మనకి నీటి బుట్ట అయితే ఇగోండి ఇక్కడి నుంచి అయితే స్వామివారి నీటి బుట్ట అయితే కరెక్ట్గా మనం పట్టిన దోశల్లో అయితే పడిద్దండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా. అసలు ఇప్పటికీ ఎవరికి అంతు చిక్కని విషయం ఏంటంటే ఇంత పెద్ద బండరాయిలోంచి నీటి బొట్టు కరెక్ట్గా అసలు నీటి బొట్టు ఎక్కడి నుంచి వస్తుంది అసలు అనేది ఇప్పటికీ ఎవరికి అర్థం కాని విషయం. ఇదిగోండి చూసారు కింద చాలామంది భక్తులైతే అసలు ఇక్కడ ఆ నీటి బొట్టు కోసం అయితే చాలామంది భక్తులు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదంతా మనకి ఇదిగోండి కనిపిస్తుంది కదా, అక్కడే మనం వాటర్ ఫాల్ అయితే వర్షాకాలం అయితే బాగా వస్తుంది. మేము ఈ ఇప్పుడైతే మనకి ఏంటంటే కొద్దిగా అయితే వస్తున్నాయి నీరు.
మనం ఈ షార్ట్ వీడియోలో అయితే చూసాం కదా ఇది మొత్తం. మనం ముందు రెండు వీడియోలలో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది ఒకసారి.